ఈరోజు దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన నేటి దినపు వాక్య ధ్యానాన్ని ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 7వ వచనం. ఇది మొదలుకొని మితిలేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయం వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యమునకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మన పట్ల ఏ కార్యం చేయాలన్నా కూడా కానీ, ఏ మంచి పని చేయాలన్నా కానీ, మేలులు మన జీవితంలో జరిగింప చేయాలి, ఆశీర్వాదాలు ఆరోగ్యాలు మనకి ఇవ్వాలన్నా, మన జీవితంలో సంతోషం సమాధానము అవన్నీ ఇవ్వాలన్నా కూడా దేవుడు ఆసక్తితో చేస్తాడట. నీలో ఆసక్తి ఉంటే ప్రార్థనలో దేవుని సన్నిధి అంటే ఆసక్తిని దేవుడు ఆసక్తితో చేస్తాడు. నా దేవుడు దావీదు యొక్క సింహాసనానికి ఇది మొదలుకొని మితి లేకుండా క్షేమము వృద్ధి కలగజేస్తానని మాట ఇచ్చాడు. నిజమండి, దావీదు జీవితంలో వృద్ధి దేవుడు ఇచ్చాడు, క్షేమాన్ని దేవుడు ఇచ్చాడు. కొన్ని ఆటుపోట్లు, కొన్ని అవరోధాలు కుటుంబం నుంచి కావచ్చు, తన యొక్క భార్య నుండి కావచ్చు, తన మామ నుండి కావచ్చు, తన యొక్క కుమారుడు నుండి కావచ్చు, ఎన్నో ఎదురయ్యాయి. ఆఖరికి మరొక కుమారుడు బాల్యంలోని చనిపోవడం కావచ్చు, ఇవన్నీ ఎన్నో జరిగాయి. కానీ ఎవరు నా సింహాసనాన్ని నా తరువాత ఉండేది అని చెప్పేసి ఆయన ఎంతో గుబులు ఉండేది కావచ్చు, మనసులో ఉండేది కావచ్చు. కానీ ఎంతో కష్టం ఏర్పడింది, ఎంతో బాధ ఏర్పడింది, ఎంతో కన్నీళ్ళు గార్చాడు. నా తర్వాత ఎవరుంటారు అనేది కూడా ఉంటుంది ఖచ్చితంగా అదే పేరెంట్గా ఆయనకు. దేవుడు ఏమిచ్చాడు? ఇది మొదలుకొని మితి లేకుండా నీకు క్షేమం కలుగుతుంది, వృద్ధి కలుగుతుందని మాట ఇచ్చాడు. మరి ఎక్కడ నెరవేర్చబడట్లేదు కదా అనుకున్నాడు, బాధపడుతున్నాడు, ఏడుస్తా ఉన్నాడు. పుట్టిన బాబు కూడా చనిపోయిన పరిస్థితి ఆయన కుటుంబంలో ఉన్నది. చూడండి ఏమంటున్నాడు చూడండి, దావీదు సింహాసనం రాజ్యం నియమించును, న్యాయం వలన నీతి వలన రాజ్యం స్థిర, అతడు సింహాసన ఆసీనుడై రాజ్య పరిపాలన చేయును సదాకాలం. పైన పైన చూస్తే ఉంది, వృద్ధి క్షేమం కలడు సర్వకాలం దావీదు సింహ సర్వకాలము దావీదు గోత్రం యూదా గోత్రాన్ని సర్వకాలం ఎన్నుకున్నానని చెప్పాడు. కానీ మొట్టమొదటినే తన కుటుంబంలో ఎన్నో అవరోధాలు ఏర్పడుతున్నాయి. తన సొంత కొడుకు తనకు వ్యతిరేకంగా మార్చబడ్డాడు. మరొక కొడుకు పుట్టగానే పుట్టిన తర్వాత వెంటనే చనిపోయాడు. ఎంతో బాధపడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు. అని దేవుడు ఒకరోజు దావీదు గర్భంలో దావీదుకు పుట్టినటువంటి కుమారుడు సొలొమోన్ను మహారాజుగా చేసుకున్నాడు. అసలు ఈ భూలోకమందు జ్ఞానవంతుడు ఎవరయ్యా అంటే యేసు ప్రభు తర్వాత ఇక ఆయనేగా. అంత జ్ఞానం, అంత తెలివి, అంత ఐశ్వర్యం, అంత సంపద, అంత మాత్రం కాదు, ఎవరు కట్టలేని విధంగా దేవాలయాన్ని కట్టగలిగాడు సొలొమోను. హల్లెలూయా. చూడండి, ఈరోజు ఆనాడు దావీదుకు మాత్రమే దేవుడు, వారి పిల్లలకు మాత్రమే దేవుడు, మనకు కాదని కాదు, మనకు కూడా దేవుడే. ఇప్పుడు మితిలేని క్షేమము, మితిలేని వృద్ధి ఎప్పుడు కలిగింది దావీదు జీవితంలో? కొన్ని పోరాటాలు ఎదురయ్యాయి, కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి. ఈరోజు ఈ వాగ్దానం మితిలేని క్షేమం వృద్ధి నాకు కలుగుతుంది, ఆహా ఓహో అని చెప్పేసి అనుకుంటున్నా కావచ్చు, ఖచ్చితంగా కలుగుతుంది. అయితే ప్రస్తుతం నీ పరిస్థితి ఎంతో కష్టంగా, నష్టాలతో, ఇబ్బందులతో, ఇరుకులతో ఉన్నదా? అయితే ఖచ్చితంగా ఈ వాగ్దానం నీ కొరకే. తర్వాత నీ జీవితం లేక దావీదు జీవితం ఏ విధంగా అయితే తన అనేక సమస్యల తర్వాతకి సర్వకాలం తన సింహాసనం స్థిరపరచబడి మితిలేని క్షేమం వృద్ధి కలిగిందో ఆ విధంగా దేవుడు చేయను గాక. ఈరోజు నీ జీవితంలో బ్రతకడమే కష్టం అనే పరిస్థితి, కానీ దేవుడు వృద్ధిని ఇవ్వబోతా ఉన్నాడు. నువ్వు ఉన్నదానికంటే హై పొజిషన్ దేవుడు తీసుకెళ్ళబోతున్నాడు. ఎప్పుడు నాకు ఏమైతే తెలియదు అనుకుంటున్నా కావచ్చు, నా దేవుడు క్షేమాన్ని ఇవ్వబోతున్నాడు. ఎప్పటి నుండి? ఇది మొదలుకో, ఈ రోజు నుంచి నమ్ము, ఖచ్చితంగా ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. కష్టము, నష్టం, బాధ, బలహీనత, ఇరుకు, ఇబ్బంది, రోగము అన్నింటి నుంచి దేవుడు విడుదల దయచేసి నీ జీవితంలో ఇది మొదలుకొని మితిలేని క్షేమాన్ని, మితిలేని వృద్ధిని కలగజేసి నిన్ను దీవించును గాక, సంతోషింపచేయును గాక. ఈ వాగ్దానం నమ్మినట్టు నాతో కళ్ళు మూసుకొని ప్రార్థన ఏకీభవించి ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనములు, స్తోత్రం, సహాయం దయచేయండి. గొప్ప దేవుడా, దావీదును తన యొక్క సింహాసనమును సర్వకాలం వరకు సదాకాలం ప్రభా ఏ విధంగా స్థిరపరిచి తన జీవితంలో మితిలేని క్షేమాన్ని, వృద్ధిని కలగజేసావు. నేడు నీ మాటలు వింటుంటే మా జీవితంలో కూడా తండ్రి అనేక కష్టాల్లో ఇబ్బందులు ఎదుర్కొన్న మా జీవితాలను తండ్రి మీరు సరిచేసి మితిలేని క్షేమ, నెమ్మది, ఆశీర్వాదం, ఆరోగ్యం, సంతోషం మాకు దయచేయమని నజరేయుడైన యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్.